హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. P M Kisan Samman Nidhi ఇరవై విడత డబ్బుల గురించి ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మరి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా అలాగే దేశవ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇరవై విడత డబ్బులు రిలీజ్ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. దీనికి సంబంధించిన విధి విధానాలు కూడా ఖరారు చేయడం జరిగిందండి. మరి చాలామంది రైతులకు పంతొమ్మిదో విడత డబ్బులు పడలేదు అని చెప్పని అంటున్నారండి. మరి పంతొమ్మిదో విడత డబ్బులు పడని రైతులకు మరి ఇరవై విడత డబ్బులు వస్తాయా? మరి పంతొమ్మిదో విడత రాకపోతే మరి మనం ఏం చేయాలి? పంతొమ్మిదో విడత డబ్బులు రాని రైతులు మరి ఇరవై విడతకు కూడా ఎలిజిబిలిటీ అవుతారా? వారికి కూడా అకౌంట్ డబ్బులు పడతాయా? ఒకవేళ డబ్బులు పంతొమ్మిదో విడత డబ్బులు రాని వారి రైతుల యొక్క పరిస్థితి ఏంటి? మరి ఇరవై విడత డబ్బుల కోసం ఎలా అప్లై చేసుకోవాలి? మరి ఇరవై విడత పాటు అన్నదాత డబ్బులు కూడా జమ చేస్తా అన్నారు కాబట్టి మరి ఈ రెండు పథకాలకు సంబంధించిన డబ్బులు మన అకౌంట్లోకి రావాలంటే రైతులు ఏ విధంగా అప్లై చేసుకోవాలన్న విషయాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా అందిస్తాను అనమాట. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. దీంతో పాటు వీడియో ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి రాష్ట్ర ప్రభుత్వం అలాగే కేంద్ర ప్రభుత్వాలు కూడా అన్నదాత సుఖీభవ పథకం కానివ్వండి, అలాగే PM కిసాన్ సమ్మాన్ నిధికి సంబంధించిన పథకానికి కావండి, మరి కొన్ని కొత్త రకంగా విధి విధానాలు అర్హతలు ఖరారు చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మనం ఒకసారి చూసుకున్నట్టయితే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ముఖ్యంగా పేద రైతుల కోసం అందిస్తున్న అద్భుతమైన పథకం. రైతుల కోసం ఆర్థికంగా సాయం అందించాలని చెప్పి రెండు వేల పంతొమ్మిదిలో నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి కిసాన్ పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రత్యక్ష బ్యాంకు బదిలీ పథకం. అంటే ఇవి నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాల్లోకి డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. ఈ పథకంలో ప్రతి ఏడాదికి లబ్ధిదారులకు బ్యాంకు ఖాతాలకు ఆరు వేలు నేరుగా జమ కాబోతాయి అన్నమాట. కేంద్రంలో నరేంద్ర మోదీ ప్రభుత్వం రైతులకు ఎన్నో పథకాలను అమలు చేస్తుంది. కేంద్రం అమలు చేస్తున్న పథకాల్లో PM కిసాన్ స్కీమ్ అనేది ఒక ముఖ్యమైన పథకం అనమాట. ఈ పథకం కింద రైతులకు ఏడాదికి ఆరు వేల రూపాయలు రూపాయల చొప్పున అందుకుంటున్నారు. ఈ డబ్బులు ఒకేసారి కాకుండా మూడు విడతల్లో రెండు వేల చొప్పున కేంద్ర ప్రభుత్వం అయితే అప్పటి నుంచి అందిస్తూ వస్తుందన్నమాట. ఇప్పటి వరకు కూడా మనకి పంతొమ్మిది విడతల్లో డబ్బులు అయితే అందుకున్న రైతులు ఇప్పుడు ఇరవై విడత డబ్బుల కోసం రైతులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ పథకానికి ఒక రైతు కుటుంబంలో ఎంతమంది దరఖాస్తు చేసుకోవచ్చు, ఎవరు అర్హులు, మరి దీనికి సంబంధించిన కొత్త విధి విధానాలను తీసుకొచ్చారు కాబట్టి దాని ఆ వివరాలన్నిటి ఒకసారి మనం చూసుకున్నట్టయితే కనుక ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం ముఖ్యంగా పేద రైతుల కోసం అందిస్తున్న అద్భుతమైన పథకం. రైతులకు ఆర్థికంగా సాయం అందించాలని రెండు వేల పంతొమ్మిదిలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడం జరిగింది. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద ప్రత్యక్ష బ్యాంకు బదిలీ పథకం. ఈ పథకంలో ప్రతి ఏడాది లబ్ధిదారులకు బ్యాంకు ఖాతా నుంచి ఆరు వేల రూపాయలు మీ యొక్క బ్యాంకు ఖాతాలకు నేరుగా జమ కాబోతున్నాయి. అయితే ఈ మొత్తాన్ని ప్రతి నాలుగు నెలలకు రెండు వేల రూపాయల చొప్పున మూడు వాయిదాలు విడుదల చేస్తుంది కేంద్ర ప్రభుత్వం. ప్రతి విడతలో ఇచ్చే రెండు వేల ద్వారా ప్రభుత్వం చిన్న ఆర్థిక ఆర్థికంగా బలహీనమైన రైతులకు సాయం అందిస్తుంది. ఇప్పటివరకు కూడా కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది విడతల ద్వారా PM కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులను పంపిణీ చేసింది. అయితే పథకం యొక్క ప్రయోజనాలు పొందాలంటే కనుక రైతులు కొన్ని అర్హత ప్రమాణాలు కలిగి ఉండాలన్నమాట. దీంట్లో అతి ముఖ్యమైనది రైతులు ఆధార్ కార్డుకి ఈకేవైసీ చేసుకోవాలి. PM కిసాన్ యోజన అనేది మోదీ ప్రభుత్వం పేద రైతుల సంక్షేమం కోసం అందించే ప్రభుత్వ పథకం. అర్హులైన రైతులు ఆధార్ కార్డుకు తమ యొక్క బ్యాంకు ఖాతాకు లింకప్ చేసుకోవాలండి. దీంతో పాటుగా ఈకేవైసీ కూడా చేసుకోవాలన్నమాట. యాక్టివ్ బ్యాంకు ఖాతాతో లింక్ చేయడం చాలా ముఖ్యం. అలాగే భూమి ధృవీకరణ కూడా అత్యంత కీలకమైనదిగా ఉందండి. ఈసారి ఇరవై విడత డబ్బులు జూన్ నెలలో విడుదలయ్యే అవకాశం ఉంది. అయితే అధికారికంగా తేదీని ఇంకా ప్రకటించలేదు. ఈ పథకం రెండు హెక్టార్ల వరకు భూమి ఉన్న పేద రైతులకు మాత్రమే వస్తుంది. తప్పనిసరిగా ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసి ఉండాలి. భూమి రికార్డులపై వెరిఫై కూడా చేయించుకోవాలండి. ఒక్క కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయన్నమాట. అంటే మీ రేషన్ కార్డులో ఉన్న సభ్యుల్లో ఒకరికి మాత్రమే వస్తుందండి. ఇద్దరు ముగ్గుల పేర్ల మీద భూమి ఉన్నప్పటికీ కూడా వారందరికీ రాదనమాట. అర్హత గల ఉన్న ఒకరికి మాత్రమే వస్తుంది. PM కిసాన్ పథకం అర్హత ఉన్న రైతులకు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఒక రైతు కుటుంబంలో ఒకరు మాత్రమే అర్హులు. భర్త లేదా భార్య ఒకరు మాత్రమే అప్లై చేసుకోవాలి. ముఖ్యంగా వ్యవసాయ భూమి రిజిస్ట్రేషన్లో పేరు ఉన్న వ్యక్తి యొక్క ప్రయోజనాలను పొందవచ్చు. ఒకే కుటుంబంలో ఎక్కువ మంది సభ్యులు దరఖాస్తు చేసుకుంటే అవి తిరస్కరించబడతాయి. ఈ పథకం రైతు కుటుంబంలోని ఒక వ్యక్తికి మాత్రమే ఈ పథకం ద్వారా సాయం పొందగలరని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. మరి ఈ లిస్టులో మీ యొక్క పేరు ఉందా లేదా PM కిసాన్ లిస్టులో ఎలా చెక్ చేసుకోవాలంటే ముందుగా మీరు P M Kisan dot gov dot in అనే అధికారిక PM కిసాన్ యోజన వెబ్సైట్లోకి వెళ్ళాలి. ఫార్మర్స్ కార్నర్ ఆప్షన్స్ కోసం కింద స్క్రోల్ చేయాలండి. బెనిఫిషరీ స్టేటస్ పైన క్లిక్ చేస్తే కనుక మీ PM కిసాన్ అకౌంట్ నెంబరు లేదా రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. మీ ఫోన్ నెంబర్ రిజిస్టర్ కాకపోతే రిజిస్టర్ చేసిన మీ ఫోన్కు వచ్చిన ఓటీపీని ఎంటర్ చేయాలి. తర్వాత గెట్ the డేటాపై క్లిక్ చేస్తే అప్పుడు స్క్రీన్ పైన మీ అకౌంట్ స్టేటస్ అనేది మీరు చూడొచ్చు అనమాట. PM కిసాన్ సమ్మాన్ నిధిని ఆరు వేల నుంచి పద్దెనిమిది వేలకు పెంచాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర రైతు సంఘం డిమాండ్ చేసింది. మద్దతు ధరల గ్యారంటీ చట్టం, రుణమాఫీ చట్టం, జాతీయ వ్యవసాయ మార్కెట్ విధాన ముసాయిదాను ప్రకటించాలని కూడా కోరింది. ప్రస్తుతం ఉన్న వ్యవసాయ మార్కెట్లను తొలగించేందుకు కేంద్రం చేస్తున్న ప్రయత్నాలను ఉపసంహరించుకోవాలని చెప్పి శనివారం ఒక ప్రకటనలో డిమాండ్ చేసిందండి. అసెంబ్లీ ఎన్నికల సమయంలో రైతులకు ఇచ్చిన హామీలను రాష్ట్ర ప్రభుత్వం పూర్తి స్థాయిలో అమలు చేయాలని చెప్పి రైతుల సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు కోరారనమాట. రైతుల డిమాండ్ల సాధన కోసం ఏప్రిల్ తొమ్మిదిన కలెక్టరేట్ల వద్ద ధర్నా చేయాలని చెప్పి ఈ కార్యక్రమంలో రైతులు పెద్ద సంఖ్యలో పాల్గొనాలని చెప్పి వారు పిలుపుని కూడా ఇవ్వడం జరిగిందనమాట. మనకైతే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది కాబట్టి ఈ డబ్బులు ఎటు సరిపోవట్లేదు కాబట్టి ఈ డబ్బుని పద్దెనిమిది వేల రూపాయలకి పెంచాలి అని చెప్పి, అంటే కేంద్రం వాటాగా ఇచ్చే డబ్బుల్ని పద్దెనిమిది వేల రూపాయలకి పెంచాలి అని చెప్పి మరి ఒక డిమాండ్ అయితే తీసుకురావడం జరుగుతుందండి. దీనికి పైన మరి కేంద్రం మరి ఆలోచించి స్పందించాల్సి ఉంటుంది. అయితే మరి మనకి ఇరవై విడత డబ్బులు విడుదలకి సన్నాహాలు పూర్తవుతున్నాయి కాబట్టి ఇంకా కొత్తగా ఎవరైనా రైతులు అప్లై చేసుకోవాలనుకుంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి.
రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలండి. దీంతోపాటు కొన్ని అర్హతలు చూసుకుంటే కనుక ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగం చేస్తూ ఉన్నారో అలాంటి రైతులకు మాత్రం ఈ యొక్క డబ్బుల ద్వారా, ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావండి. మరి దీంతో పాటుగా మీకు ఏదైనా పదివేలకు దాటి పెన్షన్ వస్తున్నా కానీ అలాంటి రైతులకు కూడా రాదు. అంటే గవర్నమెంట్ ఉద్యోగం చేసి రిటైర్ అయిపోయిన వారు ఉంటారు కదండి, పదివేల పైన పెన్షన్ వస్తుంది కదా, అలాంటి రైతులకు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రావు. దీంతోపాటు ఎవరైతే ఆదాయ పన్ను కడతారో, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తూ ఉంటారో అలాంటి వారికి కూడా ఈ యొక్క PM కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులకి సమ్మాన్ నిధికి సంబంధించిన డబ్బులు అయితే మీ అకౌంట్లో పడవు. అలాంటి రైతులు అప్లై చేసుకోకుండా ఉండటమే మంచిదన్నమాట. ఈ కేంద్రం తీసుకొచ్చిన ఈ పథకం అనేది కేంద్రం పేద మధ్యతరగతి రైతుల కోసమే ఈ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి అర్హత లేకుండా అప్లై చేసుకుంటే తర్వాత చాలా కఠినమైన చర్యలు కూడా తప్పవు అని చెప్పి కేంద్రం అయితే హెచ్చరించడం కూడా జరిగిందండి. ఇప్పటికే చాలామందికి వెరిఫికేషన్ ప్రాసెస్ జరిగి బోగస్ రైతులు చాలామంది ఉన్నారు, అర్హత లేకపోయినా డబ్బులు తీసుకుంటున్నారని చెప్పి ఒక ఆరోపణ అయితే రావడం జరిగింది. దీనిపైన అటు కేంద్ర ప్రభుత్వాలు ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా చాలా సీరియస్గా వెరిఫికేషన్ ప్రాసెస్ అనేవి చేపట్టాయి. కాబట్టి మీ దగ్గర మీకు అన్ని రకాలుగా అర్హత ఉంటేనే యొక్క పథకానికి అప్లై చేసుకోండి. మరి అర్హత లేని రైతులు అప్లై చేసుకోవద్దు. అర్హత లేకుండా మీరు ఒకవేళ ఈ పథకం ద్వారా ప్రయోజనం పొందినా కూడా ఒకవేళ మీ దగ్గర ఆ డబ్బులన్నీ కూడా వడ్డీతో సహా రికవరీ చేస్తామని చెప్పి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు హెచ్చరించడం కూడా జరుగుతుందండి. ఎందుకంటే ఈ పథ ఇలాంటి పథకాలు పేదల కోసం ముఖ్యంగా తీసుకురావడం జరిగింది. ఇవన్నీ పక్కదోవ పడుతున్నాయని చెప్పి డబ్బులన్నీ చాలా వృధాగా పోతున్నాయి, అర్హత గల వారికి డబ్బులు అందట్లేదు అన్న ఆరోపణలు కూడా రావడం జరిగింది. కాబట్టి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా సీరియస్గా దీనిపైన ఎవరెవరికి పథకాలు అందుతున్నాయి అన్న దానిపైన స్పష్టం కూడా దృష్టి కూడా పెట్టి స్పష్టంగా ఉండాలని చెప్పి వ్యక్తీకరించడం కూడా జరిగిందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైతే అర్హత గల ఉన్న వారు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా అప్లై చేసుకోండి. అర్హత లేని వాళ్ళు అప్లై చేసుకోకపోవడం మంచిది. తర్వాత వచ్చే ఇబ్బందులు మళ్ళీ మీరు ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ గొడవ అంతా ఎందుకు అనుకున్న వాళ్ళు అప్లై చేసుకోకుండా ఉంటేనే మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఇదండి వాళ్ళ వీడియో. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.